అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె పదిహేనవ రోజుకు చేరింది. మంగళవారం నాడు స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణంలోని అంగన్వాడీ శిబిరంలో అంగన్వాడీ కార్యకర్తలకు ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు పెమ్మని బాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేస్తున్న సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని, అదేవిధంగా తక్షణమే అంగన్వాడీల డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమ్మె చేస్తా ఉన్నారు. వాళ్ళ న్యాయమైన కోరికలు గవర్నమెంట్ తప్పకుండా తీర్చాలి. వారు కోరే ఏవి గొంతెమ్మ కోరికలు కాదు. వారి న్యాయమైన డిమాండ్ను కంపల్సరీ గవర్నమెంట్ పరిధిలోకి తీసుకొని గవర్నమెంట్ వాళ్ళ సమస్యను తక్షణమే పరిష్కరించాలని యూటీఎఫ్ జిల్లా శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తప్పకుండా వాళ్ళ సమస్యలు తీరేంత వరకు వాళ్ళు పోరాటం కొనసాగిస్తారని ఆశిస్తున్నాము. ఈ సమయంలో పోరాటం పోరాటాల్ని జగన్ దృష్టికి తీసుకొని పోవాలి. తప్పకుండా సాధించుకోవడానికి ఇదే సరైన మార్గము. ఏదైనా సమస్యల్ని ఉద్యమాల ద్వారా మాత్రమే తీర్చగ తీర్చుకోగలం కానీ ఏ సమస్య ఉద్యమాలు లేకుండా రాలేదు. అందుకని సమస్యలు తీరాలంటే ఉద్యమాలే ముఖ్యము. ఉద్యమాలను గౌరవించి తప్పకుండా ముఖ్యమంత్రి గారు అంగన్వాడీల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. వారు కోరే ఈ న్యాయమైన కోరికలు మీరు అప్పుడు పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీలను మాత్రం వాళ్ళు అడుగుతున్నారు. అనేకమైన సమస్యలు మీరు తెలంగాణ రాష్ట్రానికి మిన్నగా ఇక్కడ జీతాలు ఇస్తానని చెప్పారు. తెలంగాణ కంటే ఒక వెయ్యి అధికంగా ఇస్తానన్నారు. ఆ హామీని మీరు తప్పకుండా నెరవేర్చి వారికి సరైన న్యాయం చేయాలని మేము యూటీఎఫ్ తరఫున కోరుతూ ఉన్నాం.